పైగా ఈ చేతులతో పట్టుకుందామంటే జారిపోతూ ఉంటాను, పట్టు రాదు. పైగా పొద్దుపోయాక వెళదామా అంటే అప్పటికే తుమ్మెదలు వచ్చేస్తాయి, ఆ పూలను పడతాయి. చూడండి ఇక్కడ తుమ్మెదలు కూడా తాకకుండానే పువ్వులు తీయాలి అతని ఉద్దేశం. పైగా ఆ పువ్వులు తీసేటప్పుడు వికసించేయని నేను తీసేస్తా కొన్ని, అవి నిన్నటివై ఉండొచ్చు, అలాంటి దోషాలు కూడా కొన్ని కనిపిస్తాయి. ఇవన్నీ లేకుండా జాగ్రత్తగా చూసి తెచ్చుకోవాలి అంటే ఆ తెల్లవారుజాము నేను ఎలా పోల్చగలను? పొద్దెక్కితే పోనీది, నిన్నటివి ఇవి రేపటివని ఏదో తెలుస్తాయి. ఆ చీకట్లో ఒకదాని కూడా తెచ్చేస్తాను, వాటిని పూజించకూడదు కదా అన్నాడు. చూడండి ఎంత చక్కగా ధర్మాన్ని పాటిస్తున్నాడు. భృంగభుక్తాని పుష్పాని ముకులై సంయుతాని చ పూర్వవాసర ఫుల్లాని నిర్గంధాని విశేషత వర్జాన్యాగమవాక్యేన. శాస్త్రవాక్యాలు చెప్తున్నాయి ఎలాంటి పువ్వుల్ని ఇవ్వాలో. తుమ్మెదలు తిననివి, పురుగులు కుట్టనివి, మొగ్గలతో కూడినవి, వాసన లేనివి, ముందు రోజు విచ్చుకుని ఉన్నటువంటివి, ఇలాంటివి పూజకు పనికిరావు అని చెప్తున్నాయే. మరి ఏం చేయడం? ఎవరికి చెప్తాడండి? చంద్రచూడ మహేశాన గంగాధర జటాధర ప్రసీద భగవన్మేజ్జ శంకర ఈశా దయానిధే. చూసారా, తనకు తిండి దొరకలేదునో, తనకు మంచి బట్టలు దొరకలేదునో ఏడవట్లే, నీకు సరిగ్గా పూజ చేయలేకపోతున్నానే ఏడ్చాడు. ఇది చూడాలి, భక్తి భక్తి ఇది మనకు అర్థమవుతుందండి. అబ్బే ఆ భక్తి ఆ ప్రేమ చూడండి ఏమున్నదో. మా మధ్య రక్షితం నిత్యం, నన్ను రక్షించవయ్యా, అసలు నిన్ను నీ అనుగ్రహాన్ని పొందగలిగే భక్తి నాకు లేదు. క్వభక్తి పరిహీనోహం, భక్తి లేని నేనెక్కడా, ఈ పూజ ఎక్కడా, నువ్వెక్కడా అన్నాడు. భక్తి లేని వాడిని నేను అన్నాడు. భక్తి లేనివాడు అన్నప్పుడే ఎంత భక్తి ఉందో తెలుస్తుంది. నీపై భక్తి కలగడం లేదే అని వేదన పడుతున్నాడండి ఇక్కడ. ఆ వేదన ఉండడం గొప్ప విషయం, భగవంతుడిపై భక్తి కలగడమే గొప్ప విషయం. అందుకే భక్తి నీవయ్యా అని శంకర భగవత్పాదుల వారు, త్యాగరాజుల వారు అది చెప్పారు. భక్తి కలగడం సామాన్యమైన విషయం కాదు. దేవుడి గురించి వినే వాళ్ళందరూ భక్తులేనా? ఆయన గురించి ఆ ప్రీతి, ఆ ప్రేమ, మళ్ళీ నారద భక్తి సూత్రాలు గుర్తు తెచ్చుకొని చాలు. ఆ ప్రేమ భావన, ఆ భక్తి ఉండాలి. అయ్యో నాకు భక్తి లేదే అంటున్నాడు. భక్తి లే నేనెక్కడా, నీ పూజ ఎక్కడా, నువ్వెక్కడా, ఎలాగయ్యా? క్వ భక్తి పరిహీనోహం క్వచ పూజామయా కృత క్వ భవాన్ పరమేశానో బ్రహ్మ విష్ణు సురార్చిత అంటూ ఏడ్చెట్టండి గట్టిగా వలవల ఏడుస్తూ ఉంటే, ఇది దుఃఖిత చిత్తస్య తస్య బాలమునేహ పురః, ఆ బాలమునికి ఎదురుగా ఒక్కసారి ఆరూఢ వృషభ సాంబో గణసేవా సమావృత, వృషభారూఢుడై సాంబశివుడు కనిపించేట ఆయనకి ఎదురుగా కనిపించి ఆవిర్భూతముదం దృష్ట్వా సుకృతి ముని సత్తమః, ఒక్కసారి ఎదురుగా పరమేశ్వరుడు కనబడగానే ధారారూప సముద్భూత హర్షాస్త్ర రుచిరేక్షణ, కళ్ళ నుంచి ఆనందాశ్రులు ధారగా పడడం మొదలుపెట్టి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి పరమేశ్వరుడు రూపాన్ని ప్రేమగా తన కళ్ళతో తాగుతున్నట్టుగా చూశాట. అప్పుడు శివుడు అంటున్నాడు, తుష్టోస్మి తవ శీలేన. ఎందుకు శివుడు అలా కనబడిపోయాడండి?
పూజ చేయాలి ఏడుస్తున్నాడు పిల్లాడు. ఆ ఏడుపులో ఉన్న తీవ్రత పరమేశ్వరుడికి తెలుసు. ఆ తీవ్రత వల్ల ఆయన వచ్చి నువ్వు శ్రద్ధతో చేస్తున్నావు, అది గొప్ప విషయం. సశ్రద్ధం కృతయా నిత్యం పూజయాస్యనఘానయ. శాస్త్రము చెప్పింది సత్యము అనే అకుంఠితమైన భావంతో పరమాత్మను ఆరాధించడాన్ని శ్రద్ధ అంటారు. గుర్తుపెట్టుకోండి, పూజకి శ్రద్ధయే ప్రధానం. శాస్త్రవాక్యముల యందు ప్రమాణానికే శ్రద్ధ అని పేరు. అలాంటి శ్రద్ధతో నన్ను నువ్వు అర్చించావు కాబట్టి నేను నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, నీకు ఇవ్వకూడనిది ఏది లేదు అడుగు అన్నట్టు. ఇప్పుడు ఏదైనా అడగచ్చు కదండి. అమ్మయ్య ఇన్నాళ్ళు పూజలు చేస్తే అలసిపోయాను కనుక ఏకంగా కైలాసానికి తీసుకెళ్ళి పనొచ్చగా. కానీ మహానుభావుడు ఏమన్నాడో చూడండి. స్వామి, పొద్దుటే ఉషకాలంలో నేను బయలుదేరేటప్పుడు పువ్వులు తేవడం మహా కష్టం అవుతుంది, అందుకు పొద్దుటే నా పళ్ళెంలో పువ్వులు వచ్చేసేట్లు చెయ్యి అని అడగలేదు. అది గొప్ప విషయం. ఎందుకంటే నువ్వు వెళ్ళి శ్రమించి ఆ తెచ్చుకునేటప్పుడు ఉండేటటువంటి ఆనందం వేరు. అది కూడా ఆ ఆనందం ఏదో ఆలోచించాలి. అంతేకాని ఇది చూస్తుంటే మళ్ళాంటి వాళ్ళు పిచ్చివాళ్ళే కనిపిస్తారు. ఇక్కడ మనం అనుకుంటే చాలు పళ్ళెంలో పువ్వులు పళ్ళు కనపడితే చాలా బాగుంది, ఎంత పూజన చేయగలం. ఆ సమకూర్చుకునేటప్పుడు నీ పూజకు విఘ్నం రాకూడదు. అంతేగాని బద్ధకంతో అనట్లేదు అతడు, పూజ చక్కగా చేయాలి. ఇందులో లోతు నేను ఎందుకు మాటి మాటికి చెప్తున్నానంటే, మామూలుగా పై పైన వింటే ఏదో పిచ్చోడు అనిపిస్తాడు అతడు, కానీ లోతుగా ఆలోచిస్తే ఈ పిచ్చి నాకు రాలేదే అని ఏడవాలి మనం. చూడండి ఇక్కడ ఆ తపన చూడండి ఎంత చక్కగా అనిపిస్తుంది. నేత్రేచ కించమే శాతాం, నాకు ఎక్కడి వెళ్ళినా కనబడట్లేదు, అడుగు వేయలేకపోతున్నాను, మంచు వల్ల జారిపోతున్నాను, ఏమైనా ఎక్కుదాం పైన కొంచెం ఎత్తున్న చోట్ల అవ్వట్లేదు. ఒక పని చేయి, ఎంత చీకట్లోనైనా అడవిలో చూడగలిగేటువంటి కళ్ళు పులికుంటాయి, నాకు ఆ పులి కళ్ళు ఇచ్చాయి. అదేవిధంగా ఎక్కడికైనా వెళ్ళగలిగేటువంటి పాదాలు వ్యాఘ్ర అనుకుంటా, అది అడవిలో చాలా చకచకా వెళ్ళగలదు కనుక నాకు ఆ వ్యాఘ్ర పాదం ఇచ్చి, అదేవిధంగా చేతులకు కూడా వ్యాఘ్రపు చేతులు, ఇలా మొత్తం నాకు నాలుగు కూడా వ్యాఘ్రపాదములు అయిపోవాలి. కళ్ళకు కూడా వ్యాఘ్రపు నేత్రములు నాకు వచ్చేయాలి. నువ్వు పులైపోతావు, మంచి మానవ జన్మ వచ్చిందంటే అయినా పర్వాలేదు, నీకు పువ్వులు హాయిగా కోయొచ్చు కదా అన్నాడు. కూర్చోడు. వ్యాఘ్రరూపధరేణాపి తథైవ క్రీతాం సదా న్యూనాతిరిక్త సంభూతస్తస్యాదోషూపి శామ్యతు. కనుక ఇలా నేను తెచ్చి పూజ చేస్తాను. ఇంకొకటి కూడా కోరుకుంటున్నాను, ఆ పూజలు నేను చేస్తానంటే సమగ్రంగా చేస్తానని లేదు, సమగ్రంగా చెయ్యాలని మాత్రం చేస్తాను. చూడండి, చాలా మనం భగవంతుడికి సమగ్రంగా పూజ చెయ్యలేము, ఇది తెలుసుకోవాలి. త్యాగరాజు అనలేదు, నే పొగడకుంటే నీకేమి కొదవా అన్నాడు. నేను పొగడకపోతే నీకేమైందయ్యా, కనుక నేను కీర్తన పాడాను కనుక వెంటనే ముక్తిచ్చి అంటావా? నిన్ను పొగిడేవాళ్ళు ఎవరు? వాసిగల శుకసనక ప్రహ్లాద నారదాదులు, వాళ్ళు పొగడుతుంటే నేనెక్కడ? కనుక నేను పొగడడం మానేస్తానులే, నేను చేసిన పొగడత సంపూర్ణమేమీ కాదు, నా తపనతో నేను చేస్తున్నాను అంతే. ఇది తెలుసుకోవాల్సింది. కనుక నేను సమగ్రంగా చెయ్యనని కాదు, సమగ్రంగా చెయ్యాలని ఉద్దేశంతో చేస్తాను. ఎంత చేసినా సమగ్రత కాదు. ఇప్పుడు ఇంత తపన పడి అడిగానంటే అది గొప్ప పూజ చేసేస్తానని కాదు, చెయ్యాలని తపనతో చేస్తాను. ఎలా చేసినా అది నీకు తృప్తి కలుగుగాక, ఇది రెండవ కోరిక అన్నాడు ఇక్కడ.
కనుక నాకు ఈ విధంగా అనుగ్రహించవయ్యా అంటే స్వామి మందహాసం చేసి, సరే నీకు అవి ఇస్తున్నాను, ఈ చోటుకి ఇక్కడ నుంచి నువ్వు ఆ వ్యాఘ్రపాదాలు వేసుకుని తిరుగుతావు కదా, కనుక ఈ మొత్తం ఈ ప్రాంతానికే వ్యాఘ్రపురి అని పేరు ప్రసిద్ధిలోకి వస్తుంది. ఇప్పటికి కూడా తమిళనాడులో దీన్ని పులియూర్ అని అంటారండి. పులి ఊరు అంతే, పులియూరు అని పేరు ఇప్పటికీ ఉన్నది. కనుక వ్యాఘ్రపాదపురం అదే వ్యాఘ్రపురం అని తర్వాత అయినది. తదారభ్యమునేస్తస్య తపోరాశేర్మహాత్మన వ్యాఘ్రపాద ఇతి ఖ్యాతి ఆసీదద్భుతకారిణి. ఇంకా అతనికి వ్యాఘ్రపాదాలు వచ్చాయి, ఆనందంగా పూజ చేసుకుంటున్నాడు స్వామికి. అంటే తన శరీరం పులైపోయినా పాము పోయినా పర్వాలేదు, భగవంతుడిని హాయిగా ఆరాధించుకుంటే చాలు. అంటే శరీరం యొక్క ప్రయోజనం ఏమిటి? ఈశ్వరార్చనకే ఈ శరీరం. కమలాక్షుని అర్చించు కర్మలు కర్మలు దానికి వినియోగింపబడితే చాలు. కనుక చేతులు అవన్నీ దేనికి సిద్ధం చేసేసుకున్నాడు? భగవద్ అర్చనకే తన శరీరాన్ని సిద్ధం చేసుకున్నాడు. తతశ్చ సుమతి శ్రీమాన్ శివపూజాపరాయణ ఉషస్యేవ సముత్థాయ నిత్యం భక్తి సమన్విత. చక్కగా జరుగుతోందండి ఇతని సేవంతా. నజిఘ్రంతి ప్రసూను అని యావద్భ్రమర పంక్తయ, తుమ్మెదలు వాలకముందే చక్కటి పువ్వులు తెచ్చుకుని వాటిని స్వామి పూజిస్తున్నాడు. ఇప్పుడు ఈ వ్యాఘ్రపాదునికి ఒకప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటే ఆనందించి వాళ్ళ తండ్రి వచ్చేట అక్కడికి. ఎవరు? మధ్యందినుడు వచ్చి చక్కగా దీవించి చాలా సంతోషానికి ఈశ్వరానుగ్రహం లభించింది, నువ్వు ఇంకా గృహస్థాశ్రమం స్వీకరిస్తే మంచిదయ్యా అని చెప్పాడు. సరే అన్నాడు. తండ్రి ఆజ్ఞని శిరసావహించాడు. వశిష్ఠ భగినీం కన్యాం శీలరూప విభూషణాం, వశిష్ఠుని యొక్క సోదరిని వివాహం చేసుకున్నట్ట ఈ వ్యాఘ్రపాదుడు. వారు ఉభయులకి పుట్టినటువంటి ఉత్తమ సంతానమే ఉపమన్యు మహాముని. ఇతడు మహాశివభక్తుడు. ఈ విధంగా ఉంటూ ఉంటే సత్సంతానం కలిగింది, అది సంతోషం. కానీ సాధారణంగా సంసారంలో పడే వరకు అన్నీ సాగుతుంటాయి, సంసారంలో పడక అన్నిటికీ బంధు, ఎందుకంటే టైం లేదండి. కానీ ఇతను అలా కాదు, తన భార్యతో కలిసి నిత్యం శివార్చన చేసుకునేవాడు తన సాధన. ఈ సాధన ఎంత పండిపోయిందో చూడండి. తాను ఇంతే కోరుకున్నాడు కానీ పరమేశ్వరుడు కానీ క్రమంగా ఎటువంటి పక్వతనిస్తున్నాడంటే, ఒకప్పుడు ఈ వ్యాఘ్రపాదుడు మూలస్థానంలో ఉన్న పరమేశ్వరుని ముందు కూర్చొని మనోవాక్కాయములు మూడింటిని కూడా నిగ్రహించి భావిస్తూ శివయోగాన్ని అభ్యసిస్తున్నట్ట. అంటే పూజలతో ఆగిపోలేదు, ఇతనికి అలాగా స్వామి ఎలాగా అభివృద్ధి చేస్తున్నాడో చూడండి. ఇక్కడ ఆ శివయోగాన్ని అభ్యసిస్తున్నాడు. శివయోగం రావడం అంత తేలిక కాదండి. శివయోగం అంటే నీలో ఉన్నటువంటి ఆంతరిక ప్రవృత్తి శివుడితో ఐక్యమైపోవడం. అది రావడం అంత తేలిక విషయం కాదు. ముక్తి గురించి పక్కన పెడదాం, ముందు నీలో ఉన్న మనోభావన శివుడితో కలిసిపోవాలి, అది శివయోగం. దానికి ఇతడు సాధన చేస్తూ ఒక చిత్రమైన ఆసనాన్ని ఇక్కడ వర్ణించారు. వామపాద మధకృత్వా శ్రోణ్యా స్పృష్టమహీతలః. వామపాదాన్ని క్రింది పెట్టిని పిరుదుల్ని నేలపై పెట్టి అన్నారు. ఇది చాలా క్లిష్టమైనటువంటి యోగాభ్యాసం. కుండలిని జాగరణకు సంబంధించిన రహస్యం అంతా చెప్తున్నారు. యోగా ఆసనాన్ని ఎక్కువ వివరించను, కానీ ఇందులో ఉంది అది.
ఇది కేవలం గురుముఖతః సరి అయినటువంటి యోగ్యులకి చెప్పవలసిందే కానీ ప్రవచనాల్లో చెప్పాల్సింది కాదు. ఇది పద్మాసనస్థస్య, ఈ విధంగా ఉన్న ఒక విధమైన పద్మాసనం, దీనిలో అతడు కూర్చొని ధ్యానముద్రలో ఉండగా చిత్తే సుప్రసన్నే, మనస్సు సంపూర్ణంగా ఏ అలజడి లేని స్థితికి వెళ్ళిందిట. మనస్సు ప్రశాంతంగా ఉన్నటువంటి అంత తేలిక కాదు. ఆడుతుంటాం, నా మనస్సు ప్రశాంతంగా ఉందండి, ప్రశాంతత అంటే అర్థం తెలియక అంటాం. సుప్రసన్నమైపోయింది ఆ మనస్సు. అప్పుడు శివయోగో మహాన్ అభూత్, ఒక గొప్ప శివయోగం ఆయన మనస్సుకు వచ్చింది రండి. దానితో ఆయన మహానందం కలిగింది అతనికి. అతడి ప్రవృత్తి ఎలా మారిపోయిందంటే ప్రవృత్తి పారమేశ్వరి అన్నారు ఇక్కడ. పారమేశ్వరీ ప్రవృత్తి అంటే పరమేశ్వర ప్రవృత్తి వచ్చింది అతనికి. మన ప్రవృత్తి ఇంద్రియ ప్రవృత్తి, మనో ప్రవృత్తి, శరీర ప్రవృత్తి. కానీ ఇతనికి ఏర్పడిన ప్రవృత్తి ఏం ప్రవృత్తి? పరమేశ్వర ప్రవృత్తి. అంటే తన అంతఃకరణం మొత్తం పరమేశ్వరుని యందే ప్రవర్తించుట అనే స్థితి అతనికి కలిగింది. దానితో ఆ స్థితిలో అతడు ఉండగా విశ్వాన్ని మైమర్చిపోయాడు. అప్పుడు ఆయనకి ఒక అద్భుత దృశ్యం కనిపించింది ఆ ధ్యానంలో. అదేమిటంటే శంకర శశిభూషణ సంహృత్య మోహం కృపయా, ఒక్కసారిగా కొద్దిసేపు అతడిలో ఉన్న మోహం అనే తెర తీసేటండి. ఆ తెర తీసి యోగ నిర్ధూత తమసా, ఇంతవరకు అతడు చేసినటువంటి యోగము వల్ల తమోగుణం పోయిన కారణంగా మునీనాం భావితాత్మనాం దేవదారువనే దివ్య దర్శయామాస తాండవం, దేవదారువనంలో ఆయన చేసిన నాట్యాన్ని ఒక్కసారి చూపించట కాసేపు. ఎక్కడ? ధ్యానంలో దేవదారువనంలో ఆయన చేసినటువంటి నాట్యాన్ని ఒక్కసారి చూపించాడు. అది చూస్తూ ఉండగా ఒక మహా ఉత్కంఠ కలిగింది. అసలు రుచి తెలియకపోతే వేరండి, మనం శివనాట్యం చూస్తే బాగుండు అనుకుంటాం ఎప్పుడు, అది అన్నంతసేపు, తర్వాత మన ప్రపంచం మనదే, మన నాట్యాలు మనవే. కానీ ఒక్కసారి అది సత్యము అనే విషయం ఇలా స్ఫురించి వెనక్కి వెళ్ళిపోతే అది నిలకడగా నాకు కావాలని తపన ఇంకా పెరుగుతుంది. అంటే శివుడు ఇతడి తపస్సుని పెంచడానికి ఒక్కసారి చూపించి తీసాడండి. ఇదే విషయం మనకు భాగవతంలో నారదుల వారి పిప్పల వృక్షం కింద ఉన్నప్పుడు విష్ణువు అలా కనబడి వెళ్ళిపోతాడు. ఎందుకయ్యా కనబడి వెళ్ళిపోయో అంటే నీకు ఇంకా ముక్తి పొందడానికి యోగ్యత రాలేదు, కానీ నా మీద నీకు తపన కలగాలి కనుక ఒకసారి చూపించి వెళ్ళిపోయాను అన్నాడు. చూపించి వెళ్ళిపోతే రుచి పెరిగిపోతుంది, ఇంకా కావాలి కావాలి కావాలని తపన పెరుగుతుంది. అలాగే ఇక్కడ కూడా జరుగుతున్నది. ఈ విధంగా తద్దిదృక్షా సముద్భూత గాఢోత్కంఠాని పీడిత, ఆ అద్భుతమైనటువంటి ఆ తాండవం కనబడగానే ఒక తెలియని ఆనందం కలిగి చూద్దాం అనుకుంటూ ఉన్నట్ట వెళ్ళిపోయింది ఆ దృశ్యం. వెంటనే దుఃఖించాడు, పసిపిల్లల పడి పడి ఏడ్చెట్ట. తపసే తద్వనం గచ్చేత్యాసాసిత్వైవ పృచ్ఛత, మా నాన్న నన్ను దేవదారు వనానికి పంపించకుండా ఈ వనానికి ఎందుకు పంపించాడు అన్నాడు. ఇక్కడ దేవదారు వనానికి పంపించవచ్చు కదా, పైగా నాకు ఒక మాట చెప్పాడు, ఇక్కడ శివుడు ఎప్పుడు తాండవం చేస్తాడు అన్నాడు. లేదే, దేవదారు వనంలో తాండవం చేస్తున్నాడని నాకు దేవదారు వనం కనబడింది, ఆ దేవదారు వనంలో స్వామి నాట్యం కనబడింది, కనుక ఆ దేవదారు వనంలో చేసినటువంటి నాట్యం అది నాకు మూలస్థానానికి నాన్న పంపారు. లేక ఆ నాట్యం చేస్తున్న శివుని పాదాన్ని చూసే యోగ్యత భక్తి నాకు ఇంకా రాలేదా అని దుఃఖపడ్డట్టండి ఇక్కడ. కించవా తాదృశీ భక్తి మమ నాస్త్యేవ నిశ్చల. ఎందుకంటే మా నాన్న అబద్ధం ఆడరే, అనేక మంది యోగులు అనేక మంది మునులు ఇక్కడ నాట్యం చూస్తారని చెప్పి నన్ను ఇక్కడికి పంపించారే, కానీ ఆయన ఎక్కడో దేవదారువనంలో నాట్యం చేస్తున్నాను అని పోని చెప్పకుండా ఊరుకున్నాడు. ఒక్కసారి ఇక్కడ చేస్తున్నాను రా అని చూపించి మాయమైపోయాడు. ఇప్పుడు ఆ దేవదారువనంలో తాను లేడు, ఇప్పుడు ఇక్కడున్నాడు. ఇక్కడ నాట్యం అందరూ చూస్తారని నాన్న చెప్పాడు. పైగా శైలేంద్ర కన్యయా సహా పార్వతీదేవత సహా ఇక్కడ తన తాండవాన్ని చూపిస్తాడు అన్నారే, నేను తండ్రి మాట కట్టుబడి ఇక్కడున్నానే, మరి కనబడలేదే అని వేదన పడి నాకు భక్తి లేదు కనుక కనబడలేదు అనుకున్నాడంతే. తండ్రి మాట అబద్ధం అని కాదు, నాకు భక్తి లేదు, నిశ్చల భక్తి లేదు నాకు అని హృదయంలో విచారణ చెంది ఆయన ఇంకప్పటి నుంచి ఎప్పుడు తపస్సు చేసినా తాను చూసిన తాండవాన్ని